ఢిల్లీలో వీధి కుక్కలన్నింటినీ కూడా షెల్టర్లకు తరలించి రక్షణ వ్యవహారాలు చూడండి, వాటికి ఆహారము వాటన్నిటిని జాగ్రత్తగా చూడండి అంటూ సుప్రీంకోర్టు ఈ మధ్యకాలంలో ఆదేశాలు ఇవ్వడం అనేది, దాని మీద సెలబ్రిటీలు తీవ్రమైనటువంటి ఆగ్రహం, ఆవేదన వ్యక్తం చేస్తూ ఢిల్లీ కుక్కలన్నింటినీ కూడా షెల్టర్లకు తరలిస్తారా, ఇది చాలా అమానవీయము, దారుణము, ఇది చట్టవిరుద్ధము అంటూ పోస్టులు పెట్టడము. తర్వాత రాహుల్ గాంధీ లాంటి ప్రతిపక్ష నాయకుడు కూడా ఇది ఇన్హ్యూమన్, దీన్ని వ్యతిరేకించాలి అంటూ పిలుపునివ్వడము. దీంతో మళ్ళీ సుప్రీంకోర్టే త్రిసభ్య బెంచు దీన్ని విచారించడము, ఇదంతా జరుగుతూ వస్తుంది. నిజానికి మనుషుల హక్కుల కంటే కూడా కుక్కలు, జంతువుల హక్కులు ఎక్కువ లేదా తక్కువ? ఈ అసలు సుప్రీంకోర్టే కుక్కల విషయంలో జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు తలెత్తింది? సుప్రీంకోర్టే అన్ని విషయాల్లోని ప్రభుత్వం నిర్వహించాల్సినటువంటి పాత్ర, పరిపాలక పాత్ర ఏదైతే ఉంటుందో దానిని సుప్రీంకోర్టు తన చేతిలోకి తీసేసుకుందా? ఇలాంటి అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నిజానికి ఇది ఒక సాధారణ తంతుగా జరగాల్సింది. ఎందుకంటే కుక్కల నిర్మూలన, కుక్కల యొక్క స్టెరిలైజేషన్ లేదంటే వ్యాక్సినేషన్. స్టెరిలైజేషన్ అంటే కుక్కలకి మళ్ళీ పునరుత్పత్తి జరగకుండా ఆపరేషన్, ఇంజక్షన్లు చేయడము. వ్యాక్సినేషన్ అంటే ర్యాబిస్ లాంటి వ్యాధులు రాకుండా వ్యాక్సినేషన్ చేయడం. ఇలాంటివి స్థానికంగా ఉండేటటువంటి మున్సిపాలిటీలు ఈ స్థాయిలో చూడాలి, లేదంటే ప్రభుత్వ యంత్రాంగము దానికి సహకరించాల్సి ఉంటుంది. దాన్ని సుప్రీంకోర్టే టేకప్ చేయడం ఏంటి అనేటటువంటి ప్రశ్న కూడా ఉంది. అంటే నిజానికి రొటీన్గా జరగాల్సినటువంటి విషయాల్లో కూడా ఆ యంత్రాంగాలు సుప్రీంకోర్టుకు వెళితే తప్ప స్పందించలేనటువంటి పరిస్థితి తలెత్తుతుంది. అంటే తమకు ఉండేటటువంటి బాధ్యతల్ని, అధికారాన్ని సుప్రీంకోర్టుకు అప్పచెప్తున్నారనే చెప్పాల్సి ఉంటుంది. అసలు నిజానికి సుప్రీంకోర్టు బాధ్యత కాన్స్టిట్యూషనల్గా రాజ్యాంగపరంగా ఉండేటటువంటి విషయాలను చూడడము, రాష్ట్రాలు కేంద్రాల మధ్య వివాదాలు వస్తే చూడడము, పెద్ద పెద్ద వివాదాలు అంటే న్యాయపరమైనటువంటి అంశాల్లో మధ్యవర్తి పాత్ర పోషిస్తూ ఏది న్యాయం ఏది తప్పు అని చెప్పాల్సినటువంటి బాధ్యత సుప్రీంకోర్టుకు ఉంటుంది. అటువంటిది సాధారణంగా ఒక స్థానిక సంస్థ చూడాల్సినటువంటి పారిశుధ్యము, పొల్యూషన్, కాలుష్యము, లేదంటే చెట్ల పెంపకము, వనాలను సంరక్షించడం, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పటికే ఉన్నటువంటి చట్టాల ప్రకారము స్థానిక సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వాలు చూసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వాలు అంటే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ అంటే మంత్రులు, మంత్రిమండలి ఆదేశిస్తే యంత్రాంగం పనిచేయాలి. అంటే మంత్రిమండలి లేదంటే ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఎగ్జిక్యూటివ్లో ఉండేటటువంటి వాళ్ళు పనిచేసేటటువంటి సిబ్బంది పనిచేయాలి. దీనిని కూడా నిజానికి ఆదేశాలు ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వాల బాధ్యతను కూడా సుప్రీంకోర్టు లేదంటే హైకోర్టు తీసుకుంటూ నిజానికి ప్రభుత్వం బాధ్యతల్ని సుప్రీంకోర్టు నిర్వర్తిస్తున్నట్లుగా చెప్పాలి. అంటే అంతటి నిర్లక్ష్యము, నిర్లిప్తత కింద యంత్రాంగంలో ఉండటం తోడు సుప్రీంకోర్టు ఒక పరిపాలక బాధ్యతని నిర్వర్తించక తప్పనటువంటి ఒక అనివార్యత ఏర్పడుతుంది. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి ఆదేశాలను చూస్తే కనుక నిజంగానే ఒక విచారకరమైనటువంటి పరిణామం. ప్రతి ఏటా భారతదేశంలో ఈ వీధి కుక్కల బారిన పడి 20,000 మంది వరకు చనిపోతున్నారు. అంటే ర్యాబిష్ వ్యాధి సోకి 20,000 మంది చనిపోతున్నారు అనేది అంచనా. అంతేకాకుండా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్కల ప్రకారం చూసినా ప్రపంచం మొత్తం మీద చోటు చేసుకుంటున్నటువంటి ర్యాబిస్ మరణాల్లో 36% భారతదేశంలోనే ఉన్నాయనేది. తర్వాత ప్రతి ఏటా 4 నుంచి 5 లక్షల మంది కుక్క కాటుకు బలవుతున్నారు భారతదేశంలో అనేటటువంటిది ఒక అంచనా. వీటన్నిటినీ చూస్తే కనుక గడిచిన 3-4 నెలల్లోనే ఢిల్లీలో 49 మంది ర్యాబిస్ వ్యాధిని బారిన పడి చనిపోయారు. 45,000 మంది కాటుకు గురయ్యారు, 49 మంది మరణించారు అనేటటువంటిది. ఈ లెక్కలు చూస్తే కనుక ఒక భయభ్రాంతి పుట్టక తప్పనటువంటి పరిస్థితి. సాధారణంగా వీధి కుక్కలు రోడ్ల మీద తిరిగేటటువంటి మధ్యతరగతి వాహనాల మీద, అంటే స్కూటర్ల మీద వాళ్ళ మీద తిరిగేవాళ్ళు, వీళ్ళు వీధి కుక్కలకు అనువుగా ఉండేటటువంటి వాళ్ళు చిన్నపిల్లలు, సాధారణంగా 10 ఏళ్లలోపు పిల్లల మీద వాళ్ళు ఆ కుక్కలు దాడి చేస్తూ ఉంటాయి. అంటే పసిపిల్లల మరణాన్ని ఎక్కువ మంది పసిపిల్లలే మరణించడం అనేది జరుగుతూ ఉంటుంది. అందువల్ల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు హేతుబద్ధంగా ఉంది అనే వాదన జనసామాన్యంలో ఉంది. కానీ సెలబ్రిటీలు మాత్రం దీని మీద చాలా తీవ్రంగా ఆవేదన, ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇది ఇన్హ్యూమన్ అంటున్నారు. అంటే ఆ సెలబ్రిటీల్లో ఎవరున్నారంటే మన తెలుగుకి సంబంధించి తెలిసిన వాళ్ళు అయితే సదా, గతంలో యాక్టర్గా యాక్ట్రెస్గా బాగా పాపులర్ అయిన సదా, అడవి శేషు మనకి తెలుసు హీరోగా ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నటువంటి అడవి శేషు, ఇంకా శ్రీదేవి కూతురు అయినటువంటి జాన్వీ కపూర్, వీళ్ళంతా కూడా ఇది ఇన్హ్యూమన్, ఇది దారుణము అంటూ సదా అయితే చాలా ఆవేదనతో ఆగ్రహంతో నిజానికి ఏడుస్తూ ఆమె ఒక వైరల్ పోస్ట్ పెట్టడము. వీళ్ళకి తోడుగా జాన్ అబ్రహం కావచ్చు, తర్వాత భూమి పడ్నేకర్ కావచ్చు, ఇలాంటి పెద్ద పెద్ద హీరోయిన్లంతా కూడా అక్కడ అంటే నార్త్ ఇండియా సమాజంలో వీళ్ళు కూడా పెద్ద సెలబ్రిటీస్, వాళ్ళు కూడా ట్వీట్లు చేస్తూ దీనిని అడ్డుకోవాలి అనేటటువంటి ధోరణిలో చెప్పారు. సెలబ్రిటీ వర్గం అంతా కూడా దాదాపు ఈ ప్రచారానికి తెరదీశారు. అంటే నిజానికి సామాన్యమైనటువంటి పౌరులు, సామాన్యమైనటువంటి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలతోటి వీళ్ళకేమీ సంబంధం ఉండదు. ఎందుకంటే వీళ్ళు కారు దిగితే కాలు కింద పెట్టరు, వాళ్ళకు ఉండేటటువంటి సేఫ్ గార్డ్ హెవెన్స్ లాగా ఉండేటటువంటి ఇళ్లలోనూ అపార్ట్మెంట్లోనూ వీళ్ళు నివసిస్తారు. సగటు మనిషి ఎదుర్కొంటేటటువంటి సమస్యలు వీళ్ళకి ఏమీ తెలియదు నిజానికి. అందువల్లనే ఈ స్ట్రీట్ డాగ్స్ కల్పిస్తున్నటువంటి విపత్తు, ఏటా 20,000 మంది చనిపోవడము, 4-5 లక్షల మంది కాటుకు గురి కావడము, రోడ్డు మీద బయట అడుగు పెట్టాలి అంటే భయపడేటటువంటి వాతావరణం. ఢిల్లీలోనే 10 లక్షల వరకు ఈ స్ట్రీట్ డాగ్స్, వీధి కుక్కలు ఉంటాయనేది. అంటే చాలా వీధుల్లో రాత్రులు పగలు బయట అడుగుపెట్టి తిరగాలి స్వేచ్ఛగా అంటే చాలా ప్రమాదకరమైనది. అందువల్లనే సుప్రీంకోర్టు ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకుంటూ షెల్టర్లకు తరలించి వాటి రక్షణ బాధ్యతను చూడాలి అంటూ ఆదేశాలు ఇచ్చింది. 6 నుంచి 8 వారాల్లోపు ఈ కుక్కలన్నింటిని కూడా రక్షణకు తరలించాలంటున్నారు. ఇది దీనిని తప్పుపడుతూ షెల్టర్లో కూడా వీటిని పోషించడం కుదరదు అంటూ సెలబ్రిటీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. షెల్టర్లో ఉంటే కనుక వాటి స్వేచ్ఛగా వాటి జీవించి స్వేచ్ఛగా వాటి వీధుల్లో తిరిగేటటువంటి స్వేచ్ఛను హరించినట్లు అవుతాయి. కుక్కల స్వేచ్ఛని ఎలా హరిస్తారు అనేది వాళ్ళ ప్రశ్న. మరి కుక్కల స్వేచ్ఛని ఎలా హరిస్తారు అన్నప్పుడు మనుషుల స్వేచ్ఛని హరించేటటువంటి హక్కు కుక్కలకు ఉంటుందా? ఈ దీంట్లో ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఒక వాదన తీసుకొచ్చింది. అంటే ఫండ్స్ కొరత ఉంది, వీటికి స్టెరిలైజేషను చేయాలంటే స్టెరిలైజేషన్ చేయాలి, వ్యాక్సినేషన్ చేయాలి. ఢిల్లీ మున్సిపాలిటీకి కొంత ఫండ్స్ కొరత ఉంది. తర్వాత షెల్టర్లు నిర్మించాలన్నా 2000 షెల్టర్ల వరకు అవసరమవుతాయి ఈ 10 లక్షల కుక్కలను తీసుకెళ్లాలంటే, దాంట్లో కూడా నిధుల కొరత ఉంది అంటున్నారు. ఇప్పుడు కేవలము ఒక ట్వీట్ ద్వారా, లేదంటే ఒక ఎక్స్లో ట్వీట్ ద్వారానే, లేదంటే ఆవేదనను వ్యక్తం చేయడానికి మాట ద్వారానే చెప్పేటటువంటి ఈ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో ఈ సెలబ్రిటీస్ ఈ కుక్కల సంరక్షణకి ఏమి ఇవ్వగలరు, వాటికి సంబంధించి ఏం జాగ్రత్త తీసుకోవడానికి తమ వీళ్ళంతా కూడా కోటీశ్వర్లే. అందువల్ల ఆ ఫండ్స్ ఇప్పుడు స్టెరిలైజేషన్కి వ్యాక్సినేషన్కి ఫండ్స్ లేవు కనుక ఎంత మేరకు సహకరించగలరు అంటే ఒక్కళ్ళు కూడా పైసా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. కేవలము ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టడం ద్వారా తాము పెద్ద హ్యుమానిటేరియన్ అండి, హ్యుమానిటేరియన్ కూడా అనలేము, ఎందుకంటే హ్యూమన్ కాదు కనుక కరుణార్ద్రపూరితులము అని చాటి చెప్పుకోవడానికి మాత్రమే వీళ్ళ ప్రకటనలు తప్ప ఈ కుక్కల బెడద పడేటటువంటి వాళ్ళు వీళ్ళు ఉండరు. అందువల్లనే వీళ్ళ ప్రకటనలకు ఆ సీరియస్నెస్ లేదు. అయితే వీళ్ళు అభిమాన వర్గాల ద్వారాని ఈ సోషల్ మీడియా ద్వారానే చేస్తున్న ప్రచారం వల్ల ఒక సామాజిక వర్గం మాత్రం తీవ్రంగా స్పందిస్తూ సుప్రీంకోర్టు యొక్క తీర్పునే తప్పుపట్టేటటువంటి పరిస్థితి. సగటు జీవితం గడిపేటటువంటి ఢిల్లీ లాంటి నగరాల్లో సగటు జీవితం గడిపేటటువంటి వాళ్ళు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల మీద వాస్తవిక అవగాహన లేనటువంటి ఒక ఉద్యమం సోషల్ మీడియాలో రూపుదిద్దుకుంటుంది. నిజానికి ఏబీసీ అంటే యానిమల్ బర్త్ కంట్రోల్ నార్మ్స్ ప్రకారం 70% వరకు స్టెరిలైజేషన్ చేయాలి అనేటటువంటి దాన్ని భారతదేశం ఇంప్లిమెంట్ చేయడం సాధ్యం కావటం లేదు. వెస్ట్రన్ కంట్రీస్లో అయితే ఈ వీధి కుక్కల బెడద అనేది ఎక్కడ కనిపించదు. అంటే వాళ్ళు నిర్దిష్టమైనటువంటి స్థానిక సంస్థల ద్వారా చర్యలు తీసుకుంటున్నారు. కానీ భారతదేశంలో మాత్రం ఆ చర్యలు తీసుకోవడంలో వైఫల్యం అనేది ఈ రోజున సుప్రీంకోర్టు స్థాయికే విషయం రావడానికి కారణమైంది. ఖచ్చితంగా ఏదో దశలో దీన్ని కంట్రోల్ చేయడము, ఏదో రకంగా ఈ బెడదని లేకుండా సామాన్యులకు చూడడం అనేది అవసరం. ఎందుకంటే 2 కోట్ల మంది ప్రజలు ఢిల్లీ నగరంలో, ఢిల్లీ ఎన్సీఆర్ అంటే నేషనల్ క్యాపిటల్ రీజన్లో నివసిస్తున్నారు. వాళ్ళలో 85 నుంచి 90% మంది నిరంతరము తమ జీవన భృతి కోసము రోడ్ల మీదే వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి వాళ్ళ మీద ఈ కుక్కలు గుంపులు కానీ విడిగాని దాడి చేస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ప్రతినిత్యము 100 నుంచి 200 మంది ఈ కుక్కల కాట్లకు బలవుతున్నారనే వార్తలు వస్తున్నాయి. దీన్ని ఖచ్చితంగా తప్పించాలంటే ఏదో స్థాయిలో చర్యలు తీసుకోవాలి. కానీ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇస్తే తప్ప స్పందించలేనటువంటి యంత్రాంగం ఉండడం అంటే ప్రభుత్వాలు స్థానిక సంస్థలు నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతని, పరిపాలక విధుల్ని కూడా సుప్రీంకోర్టు చేతిలోనే పెడుతున్నారని చెప్పక తప్పదు. ఇది రెండు వైపులా చూడాల్సినటువంటిది. అయితే కుక్కల్ని సామూహికంగా చంపడం కాకుండా షెల్టర్ల ద్వారా వాటికి ఆహారం అందించడము, ప్రజలకి వాటి నుంచి రక్షణ, వాటికి ప్రజల నుంచి రక్షణ కల్పించడం అనేది తప్పనిసరి అవసరంగానే కనిపిస్తోంది. కేవలము ఢిల్లీలోనే కాకుండా హైదరాబాద్ లాంటి నగరాల్లో కానీ, విజయవాడ లాంటి నగరాల్లో కానీ కుక్కల బెడద ఎక్కువగానే ఉంది. దీని బారిన పసిపిల్లలు ఎక్కువగా పడుతూ చనిపోతున్నారు. ఈ ప్రమాదం నుంచి బయటపడాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ ఈ ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఏదైతే ఉందో, సెలబ్రిటీస్ నుంచి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఎమోషనల్ బ్లాక్మెయిల్కి మాత్రం అటు ప్రభుత్వ యంత్రాంగాలు కానీ సుప్రీంకోర్టు కానీ లొంగకుండా ఏది హేతుబద్ధమో దానివైపే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉందనే చెప్పాలి.